హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Sowsheelya creations. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. టాపిక్ ఏంటి అంటే టైలరింగ్ చేయడం వల్ల వచ్చే లాభం, నష్టం రెండు అండి. ఫస్ట్ అయితే నష్టం అయితే చూసుకుందాం. ఏంటి అంటే టైలరింగ్ చేయడం వల్ల నష్టం, ఫస్ట్ అయితే మన హెల్త్ ఇష్యూస్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. టైలరింగ్ చేయడం వల్ల ఖచ్చితంగా జాగ్రత్తగా ఉంటూ టైలరింగ్ అయితే చేయాలి. ఏంటి హెల్త్ ఇష్యూస్ అంటే ఫస్ట్ వచ్చేసి ఈ టైలరింగ్ చేయడం వల్ల కంటి చూపు అయితే తగ్గుతూ ఉంటుందండి. ఎందుకంటే మనం ఎప్పుడూ నీడిల్ని చూస్తూ ఉండాలి, పదే పదే చూస్తూ ఉంటాం కాబట్టి. మళ్ళీ ఇంకొకటి, ఇంట్లో స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఏ టైం అంటూ ఉండదండి. ఏ టైం పడితే ఆ టైం అయితే స్టిచ్చింగ్ చేస్తారు. షాప్లో అయితే మార్నింగ్ టు ఈవినింగ్, అదైతే వేరే విషయం అండి. ఇంట్లో స్టిచ్చింగ్ చేసే వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను. ఇంట్లో స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి లాభం ఉంది, అలాగే నష్టం కూడా ఉంది. ఫస్ట్ కంటి చూపు మెయిన్ వచ్చేసి అది. సెకండ్ వచ్చేసి మెడలు కూడా చాలా గుంజుతాయండి. మెడలు గుంజడం, అలాగే బ్యాక్ పెయిన్, ఈ మూడు అయితే చాలా ఎక్కువ. ఎందుకంటే మిషన్ కుట్టడం వల్ల బాడీ హీట్ అనేది అవుతుంది. ఓవర్ హీట్ ఉండడం వల్ల తలనొప్పి కూడా వచ్చేస్తుందండి. ఇదైతే నష్టాలు అయితే వస్తాయి. మనము కుట్టుతాం, బాగానే కుడతాము, కస్టమర్స్ ఇస్తారు, అందరితో ఆగదు, తీసుకుంటాము, వాళ్ళకి అవసరానికి అందిస్తాము, అది బాగానే ఉంటుంది. కానీ కొందరు కస్టమర్స్ ఏంటంటే టైంకి కూడా మనీ ఇవ్వరు, సతాయిస్తారు. అలాంటప్పుడు ఎక్కువ వర్క్ తీసుకోవడం అవసరమా అని కూడా అనిపిస్తుంది. మన ఏమైనా ఫెస్టివల్స్ అట్లా ఉన్నప్పుడు అయితే చాలా ఇబ్బంది కూడా అవుతుందండి. కానీ కస్టమర్స్ అది అర్థం చేసుకోరు. మన హెల్త్ పాడు చేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ ఉంటాము. ఏంటి ఇదైతే ఖచ్చితంగా ఇంట్లో స్టిచ్చింగ్ చేయడం వల్ల మాత్రం టైం అంటూ ఉండదు. నైట్ అయితే నైట్, పగలైతే పగలు, ఏ టైం పడితే ఆ టైం అర్జెంట్ అని తీసేసుకుంటాము, స్టిచ్చింగ్ కూడా చేస్తాము. టైం కోసం తీరా వాళ్ళకి ఇచ్చేటప్పటికి మనీ ఈ రోజు కాదండి రేపు ఇచ్చేస్తా అని చెప్పేసి అలాగే అంటారు. బాధ అనేది వాళ్ళకి కనిపించదు. ఎంత హార్డ్ వర్క్ చేస్తాము ఏంటి అనేది అయితే వాళ్ళకైతే అస్సలు అర్థం కాదు కస్టమర్స్కి. అందుకనే హెల్త్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఇంట్లో చిన్న చిన్న టిప్స్ పాటించుకుంటూ నిమ్మకాయ నీళ్ళు, మజ్జిగ వాటర్ ఎక్కువ తాగుతూ స్టిచ్చింగ్ చేసేటప్పుడు బ్లౌజ్కి బ్లౌజ్కి మధ్యలో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా కూడా లేచి కొంచెం వాకింగ్ చేసినట్టుగా ఉండాలి. అలా అయితేనే మనం కొంచెం హెల్త్ ఇష్యూస్ రాకుండా చిన్న చిన్న జాగ్రత్తలు పాటించుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటితోటే మనము నిమ్మకాయ వాటర్ కానీ మజ్జిగ కానీ తీసుకుంటూ మనం టైలరింగ్ అయితే చేసేసుకోవచ్చు. బాగుంటుంది ఫీల్డ్ కూడా. ఏంది అంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయి దీనివల్ల, అది మాత్రం ఖచ్చితంగా నష్టం అంటే ఇది విధంగా చెప్పుకోవచ్చు. లాభం ఏంటి అంటే లేడీస్కి అయితే ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అండి. టైలరింగ్ అయితే బెస్ట్. ఎందుకు అంటే మనం పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఈజీగా మనీ అయితే సంపాదించుకోవచ్చు అండి. ఎవరి దగ్గర చేయి చాపకుండా మన అవసరాలు అనేది టైలరింగ్ పైన ఈజీగా నెట్టేసుకుంటూ రావచ్చండి.
మనం చాలా అంటే చాలా బెనిఫిట్ కూడా ఉంటుంది. శారీస్ కానీ పీకో ఫాల్స్ కానీ వేయడం, డ్రెస్సెస్ కుట్టడం, సైడ్స్ జాయింట్స్ వేయడం, పూర్తిగా టైలరింగ్ రాకుండా కూడా కొంచెం మిషన్ తొక్కి వచ్చి ఉంటే కూడా చిన్న చిన్న వర్క్ అయితే చేసుకుంటూ చిన్నగా మన అమౌంట్ అనేది మంచిగా సంపాదించుకోవచ్చు అండి. ఇందులో ఒక హెల్త్ దృష్టిలో పెట్టుకుంటూ మాత్రమే డే అండ్ నైట్ కాకుండా దీనికి ఒక టైం అంటూ కేటాయించుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. అలా చేసుకుంటే పర్వాలేదు, బాగానే ఉంటుంది అండి. కాకపోతే కొంచెం మన హెల్త్ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఎక్కువగా బ్యాక్ పెయిన్ వస్తుంది, బ్యాక్ పెయిన్ రా వస్తుంది కాబట్టి మనం వెనకాల ఇలా ఒరిగే చైర్ ఉంటుంది కదండి, బ్యాక్ సపోర్ట్ ఉండేటట్టు చూసుకోవాలి. బాడీ హీట్ కాకుండా ఎప్పటికప్పుడు మజ్జిగ వాటరు, నిమ్మకాయ వాటరు అట్లా తీసుకుంటూ ఉండాలి. ఇది ఒకటి హెల్త్ ఇష్యూ అంటే ఇది ఒకటైతే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. కాకపోతే మనం చిన్న చిన్న బిజినెస్ అయితే ఈ రోజులలో లేడీస్కి చాలా బెస్ట్ అంటే శారీస్ ఒకటి సేల్ చేయడం, అలాగే టైలరింగ్ కూడా చాలా అంటే చాలా పీకో ఫాల్ చేయడం వల్ల కూడా ఈ రోజులో తక్కువ అమౌంట్ అయితే లేదండి. ఏరియాని బట్టి సిక్స్టీ టు సెవెంటీ రూపీస్ అయితే ఇచ్చేస్తారు. ఏముంది, రోజు ఒక త్రీ టు ఫోర్ శారీస్ అలా స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా మనం బయట వెళ్ళి డే అండ్ చేసే కంటే ఒక ఫోర్ ఫైవ్ శారీస్ చేసుకున్నా కూడా ఒక త్రీ హండ్రెడ్ అలా అయితే వచ్చేస్తుంది కదా. మనం ఇంట్లో వర్క్ చేసుకుంటూ కూడా చిన్న చిన్న అమౌంట్ అయితే ఎర్న్ అయితే చేసుకోవచ్చు స్టిచ్చింగ్ పైన. మనం బయట వెళ్ళి ఎండ వాన లేకుండా కూడా ఇంట్లో అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కాకపోతే సీజన్లో మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుంది, కంగారు పడిపోతాము. అలా కంగారు పడకుండా ఏ రోజుకి ఆ రోజు టైం టేబుల్ అని పెట్టుకొని డైలీ ఎన్ని బ్లౌజెస్ అని పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే టెన్షన్ మాత్రం ఉంటుంది, మనం టైంకి ఇస్తామా ఇవ్వమా, కస్టమర్ నుండి మనకేమైనా మాట వస్తుందా ఏంటి అని కొంచెం టెన్షన్ అయితే ఉంటుంది. మనం అన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇంట్లో పని స్టిచ్చింగ్ బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. అలా అయితే ఏం కాదు. కొంచెం సీజన్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉంటూ చేసుకోవాలి, ఎందుకంటే మిషన్ మొత్తం ఐరన్ కాబట్టి, కరెంటుతో నడుస్తుంది కాబట్టి కొంచెం బాడీ హీట్ అనేది అవ్వడం అయితే జరుగుతుంది ఎక్కువగా కూర్చోవడం వల్ల. అలా ఎక్కువగా కూర్చోకుండా డైలీ ఒక ఫోర్ ఆ ఫైవ్ ఆ సిక్స్ ఎన్ని బ్లౌజెస్ అనేది మనం ముందు రోజు నైట్ స్టిచ్చింగ్ ఏమేమి ఉన్నవి అని చూసుకొని కటింగ్ చేసి పెట్టేసుకుంటే మనం నెక్స్ట్ డే ఎలాంటి టెన్షన్ లేకుండా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. టెన్షన్ లేకుండా పని స్టార్ట్ చేసుకుంటే మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. రేపు ఏమి ఇవ్వాలి, ఎల్లుండి ఏమి ఇవ్వాలి అని ముందు రోజే మనము ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి, లైనింగ్స్ కానీ అన్నీ. అలా చేసుకొని స్టిచ్చింగ్ చేస్తే రోజు సిక్స్ టు సెవెన్ బ్లౌజెస్ అయినా స్టిచ్చింగ్ చేసుకొని టైంకి ఇస్తే మనకు మనీ అనేది ఇచ్చేస్తారు, బాగుంటుంది. ఇలా టైం టు టైం చేసుకుంటే బిజినెస్ అయితే బాగానే ఉంటుంది టైలరింగ్.
మెయిన్ ఏంటంటే హెల్త్ ఇష్యూస్ ఒకటి దృష్టిలో పెట్టుకుంటూ టైం సేవ్ చేసుకుంటూ మనం ఇన్ కస్టమర్ అన్నదానికంటే ముందే ఇన్ టైంలో ఇచ్చేస్తే వర్క్ అనేది బాగుంటుంది. నేను ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎంబ్రాయిడరీ చేస్తాను, టైలరింగ్ చేస్తాను కాబట్టి రెండు బ్యాలెన్స్ అనేది ఒక్కొక్కసారి కావు. అలాంటప్పుడు కొంచెం ప్రెజర్ అనేది ఎక్కువ పడుతుంది, సీజన్లో టెన్షన్ కూడా అవుతుంది, టైంకి అవుతుందా అవ్వదా ఏంటి అనేది. కొంచెం ఇలాంటి టెన్షన్స్ ఏం పెట్టుకోకుండా వర్క్ అయితే చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. బయటికి వెళ్ళకుండా ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటే మన వర్క్ అయితే బాగుంటుంది. మెయిన్ కస్టమర్స్ పెరగాలి అంటే మనం టైంకి ఇవ్వాలి. టైం మెయిన్ బ్లౌజ్ ఇవ్వడంలో టైంకి ఇస్తే మాత్రం కస్టమర్స్ అయితే ఖచ్చితంగా పెరుగుతారు. ఇది ఏంటి అంటే మౌత్ పబ్లిసిటీ, ఫినిషింగ్ నీట్గా ఇచ్చి టైంకి ఇస్తే మాత్రం మనం కస్టమర్స్ పెంచుకోవచ్చు, అలాగే మనీ కూడా ఎక్కువగా సంపాదించుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ఫీల్డ్ కూడా. ఏంటి అంటే మెయిన్ మెడలు ఒకటి గుంజుతాయి, కళ్ళు గుంజుతాయి, అది ఒకటి చూసుకోవాలి. కొందరికైతే కుడి కాలు కూడా పాదం కూడా నొప్పి లేస్తుంది, ఎందుకంటే పెడలు అనేది ఊరికే మనం తొక్కుతూ ఉంటాం కదా, అదొకటి కూడా. అంతే తప్పించి మిగిలిన పని అంతా బెస్టే. కాకపోతే మధ్య మధ్యలో బ్లౌజ్ బ్లౌజ్ మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ హెల్త్ కేర్ చేసుకుంటూ కొంచెం వాటర్ ఎక్కువ తీసుకుంటూ చేసుకుంటే స్టిచ్చింగ్ అయితే బాగుంటుందండి. కొత్తగా ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే మెయిన్ ఇది ఒకటి చూసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ టైలర్స్ సీజన్లో అయినా ఫుల్ కుట్టేస్తారు, అలాగే కొత్త వాళ్ళు కూడా ఒకటే బ్లౌజ్ కుట్టాలంటే ఫుల్ డే కుడతారు. అలాంటి వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే ఎక్కువ బ్లౌజులు కుట్టి సీనియర్స్కి తలనొప్పి అవుతుంది. అలాగే ఒకటే బ్లౌజ్ ఫుల్ డే కుడతారు కదా, వాళ్ళు కూడా స్ట్రెస్ ఫీల్ అవుతారు కాబట్టి ఇది కొంచెం ఇబ్బందే ఉంటుంది ఆల్రెడీ సీనియర్స్కి, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి. మామూలుగా అయితే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఏం పర్వాలేదు, లిమిట్గా తీసుకుంటారు, లిమిట్గా కుడతారు, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎక్కువ టెన్షన్ అయితే తీసుకోరు కాబట్టి. అదే ఇంట్లో అయితే ఏ టైం అయినా స్టిచ్చింగ్ చేయాల్సి వస్తుంది. నాకు వీలు కాదు కుట్టాను అన్నా కూడా ఖచ్చితంగా కుట్టి ఇవ్వు అని చెప్పేసి కస్టమర్ కూడా మన పైన ఇచ్చేసి వెళ్ళడం జరుగుతుంది. కాదనలేక తీసుకుంటాము, తర్వాత కొద్ది స్ట్రెస్ అయితే ఫీల్ అవుతాం అన్నట్టు. ఇది ఇందులో టైం అనేది కరెక్ట్ పెట్టుకోవాలి, మెయింటెనెన్స్ టైం కరెక్ట్ ఉంటే మాత్రం ఎలాంటి టెన్షన్ అయితే ఉండదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ధైర్యంతో నేర్చుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది. మన కాళ్ళపైన మనం నిలబడవచ్చు, ఎవ్వరికి ఇట్లా అడగకుండా మనం మనకు వీలైనంత మనకి వర్క్ చేసుకొని మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది.
కొంచెం హెల్త్ ఇష్యూ కాకుండా హెల్త్ దృష్టిలో పెట్టుకొని కొంచెం మన కూడా మనం టైం స్పెండ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటూ ముందుకు వెళ్తే పర్వాలేదండి, చాలా బాగుంటుంది. నష్టాలంటే ఓన్లీ హెల్త్ ఇష్యూస్ అండి. లాభం వచ్చేసి మనం ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఎంత వీలైతే అంత మనం మిషన్ పైన టైం కేటాయించి మనీ అయితే సంపాదించుకోవచ్చు. మనం బయటికి వెళ్ళే పని ఉండదు. ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ కూడా ఈజీగా మన పని మనం చేసుకుంటామండి. ఇదైతే నా అభిప్రాయం. నాకైతే ఇంట్లో ఉండి స్టిచ్చింగ్ చేసుకుంటే పర్వాలేదు, బాగుంటుంది అనేది అనిపిస్తుంది. నేను ప్రజెంట్ ఇంట్లోనే స్టిచ్చింగ్ చేస్తున్నాను, షాప్ అయితే ఏం పెట్టలేదండి. వర్క్ ఇంట్లోనే, స్టిచ్చింగ్ కూడా ఇంట్లోనే. మన పని మనం సక్సెస్ఫుల్గా రన్ చేసుకోవచ్చు. ఏంటంటే కస్టమర్కి ఒక ఇన్ టైంలో బ్లౌజ్ ఇస్తే సరిపోతుంది అండి. మనకు ఎంత లోపలికి ఉన్న షాప్ అయినా ఇల్లైనా మన కస్టమర్స్ మనకు వస్తారు. Thank you for watching. Bye.